నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. టన్నెల్లో టెన్షన్. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద కూలిన ఎస్ఎల్బీసీ టన్నెల్ పైకప్పు. సొరంగంలో చిక్కుకున్న 8 మంది కార్మికులు. బోర్ డ్రిల్లర్ మిషన్తో పనులు చేస్తుండగా 14వ కిలోమీటర్ పాయింట్ వద్ద ప్రమాదం. ఆ టైంలో విధుల్లో 50 మంది, వారిలో 42 మంది సురక్షితంగా బయటకు. ప్రమాదంపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. మంత్రులు ఉత్తమ్, జూపల్లి పర్యవేక్షణలో రెస్క్యూ ఆపరేషన్. రంగంలోకి NDRF, SDRF, fire teams. Kilometre మేర రాళ్లు, బురద చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం. టైం గడుస్తున్న కొద్దీ లోపలున్న కార్మికుల క్షేమంపై ఆందోళన. నేడు సింగరేణి రెస్క్యూ టీం, ఆర్మీ కూడా టన్నెల్ వద్దకు చేరుకునే ఛాన్స్. సీఎంకు ప్రధాని మోదీ ఫోన్, ఘటనపై ఆరా. ప్రమాదం గురించి తెలియగానే హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో ఘటనా స్థలానికి బయలుదేరిన మంత్రి ఉత్తమ్. టన్నెల్లోకి వెళ్తున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. Srisailam left bank canal SLBC tunnel 1లో ఘోర ప్రమాదం జరిగింది. శనివారం ఉదయం 9 గంటలకు టన్నెల్ ఎంట్రన్స్ నుంచి 14వ కిలోమీటర్ పాయింట్ నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద సొరంగంలో బోర్ డ్రిల్లింగ్ మిషన్తో పనులు చేస్తుండగా ఒక్కసారిగా 3 కిలోమీటర్ల మేర పైకప్పు కూలిపోయింది. ఆ టైంలో ఇంజనీర్లు, ఆపరేటర్లు, కార్మికులు కలిపి 50 మంది టన్నెల్ లోపల విధుల్లో ఉన్నారు. ప్రమాదం జరిగిన అనంతరం 42 మంది సురక్షితంగా బయటకు రాగా కూలిన ప్రాంతంలో టన్నెల్ బోర్ మిషన్ వద్ద 8 మంది కార్మికులు లోపలే చిక్కుకుపోయారు. ఆ ప్రాంతమంతా మట్టిరాళ్ళు, నీళ్లు, బురదతో నిండిపోయింది. అంగన్వాడీలో 14,236 కొలువులు, 6,399 టీచర్లు, 7,837 హెల్పర్ల పోస్టులకు భర్తీ. ఎన్నికల కోడ్ ముగియగానే నోటిఫికేషన్ ఫైల్పై సంతకం చేసిన మంత్రి సీతక్క. తెలంగాణ వచ్చాక అంగన్వాడీలో తొలి నోటిఫికేషన్. కులగణన పక్కగా చేసినాం, చట్ట ప్రకారం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ప్రతిపక్షాల తప్పుడు ప్రచారం నమ్మొద్దు. కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. బీసీ లీడర్లంతా ఐక్యంగా ఉండి రిజర్వేషన్లు సాధించుకోవాలి. సర్వేలో తప్పెక్కడుందో బీఆర్ఎస్, బీజేపీ నేతలు చెప్పాలి. బట్టకాల్చి మీద వేస్తామంటే సహించేది లేదు. బ్లాక్ వైజ్గా అన్ని వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కోర్టు సమస్యలు రాకుండా పకడ్బందీగా చేపట్టినాం. కేసీఆర్, కేటీఆర్, హరీష్ ఎందుకు వివరాలు ఇస్తలేరు? వాళ్ళు జనాభా లెక్కల్లో లేరా? రెండో విడత పూర్తి కాగానే కులగణన నివేదికకు చట్టబద్ధ కల్పిస్తాం. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని వెల్లడి.
భవిష్యత్తులో చట్టపరమైన ఇబ్బందులు రాకుండా పక్కగా కుల గణన చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇందులో ఎక్కడ తప్పు ఉందో చెప్పాలని బీఆర్ఎస్ నేతలకు, బీజేపీ నేతలకు సవాల్ చేశారు. ఎక్కడ తప్పుందో చూపెట్టాలని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, బండి సంజయ్, కిషన్ రెడ్డికి సూటిగా సవాల్ విసురుతున్న ఉత్తగానే తప్పు తప్పు అని చెప్తే కుదరదని అన్నారు. బీసీలకు ఫలాలు దొరకదనే బీఆర్ఎస్, బీజేపీ నేతలు కుల గణనపై కుట్రలు పన్నుతున్నారని, అందులో భాగంగానే సర్వేను బుట్టదాఖలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఎవరు అడ్డుపడినా బీసీల రిజర్వేషన్ 42% పెంచేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామని తేల్చి చెప్పారు. కుల గణనపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాలని బీసీ నేతలకు ఆయన సూచించారు. కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేషన్ చైర్పర్సన్లతో నేతలతో శనివారం ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఇవాళ India Pak mega match. Cricket అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆటకు సమయం ఆసన్నమైంది. ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ మధ్య దుబాయ్ గడ్డపై ఆదివారం మెగా బ్లాక్ బాస్టర్ మ్యాచ్ జరగనుంది. పౌడర్ పాలు వికటించి కవలలు మృతి. పౌడర్ పాలు వికటించి కవల పిల్లలు చనిపోయారు. భూపాలపల్లి జిల్లా గొల్లపల్లికి చెందిన అశోక్, లాస్య దంపతులకు 4 నెలల క్రితం కవలలు ఆడ మగ పుట్టారు. వీరికి తల్లిపాలు సరిపోక డబ్బా పాలు పట్టిస్తున్నారు. శనివారం ఇద్దరికి పాలు పట్టించాక అపస్మారక స్థితికి చేరి మృతి చెందారని పేరెంట్స్ తెలిపారు. పుతిన్, జెలెన్స్కీ కలిస్తేనే యుద్ధం ముగుస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియాలంటే ఆ దేశాల అధ్యక్షులు పుతిన్, జెలెన్స్కీ కలవాల్సిన అవసరం ఉందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. 3 ఏళ్ల నుంచి జరుగుతున్న యుద్ధం లక్షలాది మంది ప్రజలు చావులు ఆగాలని కోరుకుంటున్నామన్నారు. పీఎం ప్రిన్సిపల్ సెక్రటరీగా శక్తిదాస్. ప్రధాని నరేంద్ర మోదీ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆర్బీఐ మాజీ గవర్నర్ శక్తిదాస్ నియమితులయ్యారు. ఈ మేరకు కేబినెట్ అపాయింట్మెంట్ కమిటీ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. కంటి పాపకు ఫోన్ ముప్పు. పిల్లల్లో పెరుగుతున్న కంటి సంబంధ సమస్యలకు 90,000 మందికి పైగా పిల్లలు ఐ ప్రాబ్లంతో బాధపడుతున్నట్టు ఆర్బీకేఎస్ సర్వేలో వెల్లడి. బోర్డుపై రాసిన అక్షరాలు కనిపించక ఇబ్బందులు, స్క్రీన్ టైం పెరగడమే కారణమంటున్న డాక్టర్లు పిల్లల్లో I blinking rate పెంచాలని సలహా. నిత్యం ఫోన్ కతకపోయే పిల్లలు కంటి సమస్యలు పెరుగుతున్నాయి. రాష్ట్రీయ బాల స్వప్న కార్యక్రమం ఆర్బీఎస్కేలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో 2 దఫాలుగా నిర్వహించిన పరీక్షలో సుమారు 90,000 మంది పిల్లలకు ఐ ప్రాబ్లంతో బాధపడుతున్నట్టు తేలింది. చాలామంది పిల్లలకు బోర్డుపై అక్షరాలు కనిపించక నోట్ చేసుకోలేకపోతున్నారని, పుస్తకాన్ని కళ్ళకు దగ్గరగా పెట్టుకొని చదువుతున్నారని గుర్తించారు. పిల్లల్లో దృష్టిలోపం వారి చదువుపై ప్రభావం చూపుతుందని తేల్చారు. ఉన్నట్టుండి కోపం, సూసైడ్ ఆలోచనలు, ఫోన్తో పిల్లల్లో విపరీత ప్రవర్తన సెపియన్స్ ల్యాబ్ స్టడీలో వెల్లడి.
కూరగాయల్లో ప్రమాదకర బ్యాక్టీరియా, యాంటీబయాటిక్స్ అవశేషాలు కూడా మనుషుల విసర్జితాలతో మొక్కల్లోకి. టమాటా, మిర్చి, క్యారెట్, మెంతి, కొత్తిమీర తదితరాల్లో ఆనవాళ్లు. ఐసీఎంఆర్ స్టడీలో వెల్లడి. ఆకుకూరలు, కూరగాయల్లో ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు, యాంటీబయాటిక్స్ ఆనవాళ్లు ఉన్నట్టు Indian Council for Medical Research ICMR స్టడీలో తేలింది. మన కడుపులో ఉండే ప్రమాదకరమైన ఈ కొలి రకం బ్యాక్టీరియాలతో పాటు పలు యాంటీబయాటిక్స్ అవశేషాలు ఉన్నట్టు వెల్లడైంది. కూరగాయల్లో బ్యాక్టీరియాల స్టైరిన్స్ క్యారెట్ 25%, క్యాబేజీ 19.3, మెంతి 18.5%, టమాటా 15.9%, కొత్తిమీర 15.7%, పాలకూర 15.2%, పచ్చిమిర్చి 14.5, దోస 14.4, పుదీనా 12%, ఉల్లిపోచ 8.1%. కూరగాయల్లో బ్యాక్టీరియాల స్టెరిన్స్ వివరాలు. దేశవ్యాప్త కులగణనకు బీజేపీ ఒప్పుకుంటుంది. బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లుకు సపోర్ట్ చేస్తుంది ఎంపీ are Krishnaiah. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్వయంగా చెప్పారు. లోకల్ బాడీ ఎన్నికల్లో పెంచిన బీసీ రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు జరుగుతాయి. బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాహుల్ రేవంత్కు చిత్తశుద్ధి ఉంది. V6 ఇన్ఫ్యూర్లో వెల్లడి. రేవంత్ సంజయ్ ఆర్ఎస్ బ్రదర్స్. రేవంత్కు సంజయ్ రక్షణ కవచంలా ఉన్నారు. కేటీఆర్ ఆర్ఆర్ టాక్సీ వసూళ్లపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? కృష్ణా జలాలపై నిలదీస్తే ఉద్యోగం పోతుందని సీఎం భయపడుతున్నారని comment. KTR Revanth KR brothers, అందుకే ఖచ్చితమైన ఆధారాలున్నా ఆయన్ని అరెస్ట్ చేయట్లే బండి సంజయ్. కేటీఆర్ హద్దుల్లో ఉండకపోతే రాళ్లతో కొట్టిస్తాం, నాతో సవాల్ చేస్తే నీ బండారం బయట పెడతా అంటూ వార్నింగ్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఎస్ఎల్బీసీ టన్నెల్లో కూలిన పైకప్పు, పనులు జరుగుతుండగా దుర్ఘటన, సొరంగంలో చిక్కుకున్న 8 మంది. మట్టి నీరు లీకేజీతో విపత్తు, తక్షణ సహాయక చర్యలకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ముఖ్యమంత్రికి ప్రధాని ఫోన్, సహకారానికి హామీ. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపిన కేంద్రం, సైన్యాన్ని రంగంలోకి దింపేందుకు సన్నాహాలు. పరిస్థితిని సమీక్షించిన మంత్రులు ఉత్తమ్, జూపల్లి కృష్ణారావు. అతిపెద్ద సొరంగం అవంతరాలే సమాప్తం. యాంత్రిక భౌగోళిక సమస్యలతో సతమతం. 2 దశాబ్దాలుగా కొలికిరాని ఎస్ఎల్బీసీ. తేరుకునేలోపే వరద తరుముకొచ్చింది. పైపులు ఆసరగా చేసుకుని ప్రాణాలు రక్షించుకున్నాం. ఈనాడుతో సొరంగం నుంచి బయటపడ్డ కార్మికులు.
ఉదయం 9:10 గంటల పనుల్లో నిమగ్నమైన ఇంజనీర్ టన్నెల్ బోరింగ్ యంత్రం సిమెంటు పనులకు సంబంధించి ప్లాన్లు పరిశీలిస్తున్నాం. ఇంతలో పైకప్పు లీకేజీ పెద్దదైంది. ఒక్కసారిగా భారీ శబ్దంతో కుప్పకూలడంతో పాటు సిమెంటు సెగ్మెంట్లు విరిగిపోయాయి. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే నడుం లోతు వరద చుట్టుముట్టేసింది. పరిగెత్తండి పరిగెత్తండి అంటూ అందరూ ఈదడం ప్రారంభించారు అని ఎస్ఎల్బీసీ ప్రమాద ఘటనలో సొరంగం నుంచి చివరిగా బయటకు వచ్చిన కార్మికులకు కంపించిపోతూ చెప్పారు. అంగన్వాడీల్లో కొలువుల పండగ. 14,236 పోస్టుల భర్తీకి సర్కార్ ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులు ప్రభుత్వం భర్తీ చేపడుతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు 6,399, హెల్పర్ పోస్టులు 7,837 కలిపి 14,236 పోస్టుల భర్తీకి దసరంపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శనివారం సంతకం చేశారు. ఎమ్మెల్సీ కోడ్ ముగిసిన వెంటనే జిల్లా స్థాయిలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక తర్వాత ఇన్ని ఉద్యోగాలు భర్తీ ప్రయత్నం జరగడం ఇదే తొలిసారి. చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు నాణ్యమైన పౌష్టిక ఆహారం, చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను అంగన్వాడీ కేంద్రాల్లో. జనగణనలో కులగణన చేర్చాలి. తెలంగాణ సర్వేతో పోల్చి ఎవరు లెక్క తప్పు నిరూపించాలి. భాజపాకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. దేశవ్యాప్తంగా కులగణన చేయాలంటూ మార్చి 10లోగా తీర్మానించండి. బీసీ సంఘాలకు ముఖ్యమంత్రి పిలుపు. క్షీణించే శక్తి కావాలి యుక్తి. ప్రతి మనిషి అనివార్యంగా జీవిత చక్రంలో భాగంగా వృద్ధాప్యానికి చేరుకుంటారు. ఈ సమస్యలతో శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయో, తలెత్తే అనారోగ్య సమస్యలేంటి, వాటిని అధిగమించడానికి మార్గాలేంటి, అనివార్యమైన వృద్ధాప్యాన్ని నివారించలేకపోయినా ఆ దశలో శరీరంలో కలిగే దుష్ప్రభావాలను తగ్గించుకుంటూ హాయిగా జీవించడం ఎలా? మహాబలశాలి వయోరానా, భూమి మీదున్న కంప్యూటర్లన్నింటినీ మించిన శక్తి గాడ్ చిప్ను ఆవిష్కరించిన మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella. LRS దరఖాస్తులకు ఆటోమేటెడ్గా ఫీజు ఖరారు. పరిష్కార ప్రక్రియపై పురపాలక శాఖ మార్గదర్శకాలు. భారత్ పాకిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీలో మహాపోరు నేడు. ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శిగా శక్తిదాస్, పీకే మిశ్రాకు అదనంగా నియామకం. సర్వేలో 8 కోట్ల పేజీల సమాచారం సేకరణ. ఏ ప్రశ్న అడిగినా సమాధానం ఇస్తా బట్టి. రాజలింగమూర్తి హత్య కేసు దర్యాప్తులో ముందడుగు. మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పాత్రపై విచారణ.
ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు మార్చి 30లోగా చెల్లిస్తే 25% రాయితీ. ఫీజు చెల్లించాక క్షేత్రస్థాయిలో పరిశీలనలు. నిబంధనలకు విరుద్ధంగా ఉంటే దరఖాస్తుల తిరస్కరణ. పరిష్కార ప్రక్రియపై పురపాలక శాఖ మార్గదర్శకాలు. ఏప్రిల్ 29న ఎంసెట్, మార్చి 16 వరకు దరఖాస్తులు. సలీమాకు ముఖ్యమంత్రి అండ. ఈనాడు కథనానికి స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి. సిఎస్ఆర్ నిధులతో పోలీస్ శాఖ బలోపేతం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఎస్సీ కార్పొరేషన్ ఈడీగా ఎంపీడీఓ నియామకం. బిల్లులు చెల్లించాలంటూ సర్పంచుల సంఘం ఐకాస ధర్నా. మృత్యు పథకాల్లో బోగస్ లబ్ధిదారులు 5 కోట్లకు పైగా స్వాహా. విచారణకు ప్రత్యేక సిఎస్ ఆదేశాలు.